ఏదైనా సమస్య వచ్చినా వెంటనే స్పందించడం మంత్రి లోకేష్ గొప్పతనం. తాజాగా కడప జిల్లా కాశీనాయన జ్యోతి క్షేత్రానికి ఆర్టీసీ బస్సు సర్వీసులు నిలిపివేయడంపై భక్తులు అసహనం వ్యక్తం చేశారు. దీనిపై వెంటనే స్పందించిన విద్యా, IT శాఖల మంత్రి nara Lokesh సంబంధిత శాఖల మంత్రులు, అధికారులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. అటవీ, ఆర్టీసీ శాఖలతో సమన్వయం జరిపిన అనంతరం ప్రజల సౌకర్యార్థం శుక్రవారం నుంచే ఆర్టీసీ బస్సు సర్వీసును తిరిగి ప్రారంభించాలని ఆదేశాలిచ్చారు. భక్తుల మనోభావాలను గౌరవిస్తూ గతంలో అక్కడి అన్నదాన సత్రాలను వ్యక్తిగత వ్యయంతో పునర్నిర్మించి సేవలను పునఃప్రారంభించారు. భక్తుల మనోభావాలు, ప్రయాణ సౌకర్యాల విషయంలో ప్రజాప్రభుత్వం పూర్తి నిబద్ధతతో పనిచేస్తుందని మంత్రి లోకేష్ అన్నారు. ఈ ఏడాది మార్చిలో కాశీనాయన ఆశ్రమంలో అన్నదాన సత్రాన్ని కూల్చిన ఘటనపై స్పందించిన మంత్రి లోకేష్ తన సొంత నిధులతో అదే స్థలంలో అన్నదాన సత్రం నిర్మిస్తానన్న హామీని ఇరవై నాలుగు గంటల్లోనే నిలబెట్టుకున్నారు. తాను ప్రభుత్వం తరపున క్షమాపణలు చెబుతున్నానని, కూల్చివేసిన అధికారులపై చర్యలు తీసుకుంటానన్నారు. తాజాగా ఆర్టీసీ బస్సుల్ని పునరుద్ధరించడంతో లోకేష్కి భక్తులు ధన్యవాదాలు తెలిపారు.